ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
విశాఖలో ఏర్పాటు కాబోయే గూగుల్ సెంటర్తో ఎంతమందికి ఉపాధి లభించనుందో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి Gudivada Amarnath. ప్రపంచవ్యాప్తంగా గూగుల్కి లక్షా ఎనభై ఏడు వేల మంది ఉద్యోగులుంటే విశాఖ సెంటర్తోనే లక్షా తొంభై ఎనిమిది వేల మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని తెలిపారు. తమ ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా వ్యక్తిగత విమర్శలకు దిగటం సరికాదంటున్నారు అమర్నాథ్.
లోకేష్ గారు వారికి సంబంధించినటువంటి మిగిలినటువంటి వారి బృందం, వారికి సహచర మంత్రులు వీళ్ళందరూ కూడా రెండు లక్షల మందికి అంటే లక్ష తొంభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించబోతున్నాం అనేటువంటి మాట వారు చెప్తా ఉన్నారు. నాకు తెలిసి గూగుల్కి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వారి డెవలప్మెంట్ సెంటర్స్లో కానీ, లేదా రీసెర్చ్ సెంటర్స్లో కానీ, లేదా డేటా సెంటర్స్లో కానీ వారికి పూర్తిగా ఉన్నటువంటి గూగుల్ ఎంప్లాయీసే లక్ష ఎనభై రెండు వేల నుంచి లక్ష ఎనభై ఏడు వేల మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వారు. అలాంటిది ఒక్క విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ద్వారా లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి వారు క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. దీని మీద క్లారిటీ అడిగాము. వారేమో రెండు వందలు అంటున్నారు, మీరు లక్ష ఎనభై వేలు అంటున్నారంటే మీరు చెప్పినటువంటి మాటనే ప్రజలకు చెప్తున్నా. మీరు రెండు లక్షలు అని చెప్పి మీరు చెప్తున్నారు. మీ మాట నా మాట కాదు. గూగుల్తో ఒక అనౌన్స్మెంట్ చేయించండి దయచేసి. గూగుల్తో ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పి గూగుల్తో అనౌన్స్మెంట్ చేయించండి.